తత్ర తావత్, ఇక్కడ ఇక మొదటి మాట ఇంకో మాట అన్నారు, ప్రకరణ చతుష్టయాత్మకం ఇదం అన్నారు. ఆ ప్రకరణ చతుష్టయం ఏమిటి, దాని సంబంధం సంక్షిప్తమైన వివరణ ఏమిటి అనేది రాస్తున్నారు. తత్ర తావత్ ఓంకార నిర్ణయాయ ప్రథమం ప్రకరణం ఆగమ ప్రధానం ఆత్మతత్వ ప్రతిపత్యుపాయ భూతం. ఈ ఓంకార ప్రకరణము అనేటువంటిది మొదటిది. దీనిలో నాలుగు ప్రకరణాలు, ఓంకార ప్రకరణం, అలాగే అద్వైత ప్రకరణం, ఆగమ ప్రకరణం, అలాతి శాంతి ప్రకరణం, ఇలా రకరకాలుగా ప్రకరణాలు చెప్తారు, ఆయన రాస్తారు. ఆ ప్రకరణాల్లో మొదటిది ఓంకార ప్రకరణం. ఆగమ ప్రకరణము అనేటువంటిది ఉపనిషత్తు యొక్క అర్థాన్ని చెప్పేటువంటిది. ఉపనిషత్తుల్లో ఉండేటువంటి అర్థాన్ని అంతటినీ చెప్పడం కోసమే ఈ మొదటి ప్రకరణం ఆగమ ప్రధానం. ఆగమ ప్రధానం అంటే ఆగమ ప్రకరణము, ఆగమం అంటే ఉపనిషత్, ఉపనిషత్తులలో ఉండే అర్థాన్ని చెప్పడం కోసం బయలుదేరింది. ఇది ఆత్మతత్వ ప్రతిపత్తి ఉపాయభూతం. ఆత్మతత్వ ప్రతిపత్తి అంటే ఆత్మ యొక్క తత్వం అంటే యథార్థ జ్ఞానం, యథార్థ స్వరూపం, దాని యొక్క ప్రతిపత్తి అంటే తెలుసుకోవటం, దానికి ఉపాయం అంటే ఆత్మ యొక్క యథార్థమైన స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఉపాయాన్ని చెప్పేటువంటి ప్రకరణం కాబట్టి ఇది ఓంకార ప్రకరణం అనేటువంటి ఆగమ ప్రకరణం అనే పేరుతోటి మొదటి దాన్ని పిలుస్తున్నాము. ఎత్ర యస్య ద్వైత ప్రపంచస్య ఉపశమే అద్వైత ప్రతిపత్తౌ రజ్వాభివ సర్పాది వికల్పోపశమే రజ్జుతత్వ ప్రతిపత్తి తస్య ద్వైతస్య హేతుతః వైతథ్య ప్రతిపాదనాయ ద్వితీయం ప్రకరణం. అది రెండోది. ఇది వైతథ్య ప్రకరణం అంటే రెండో ప్రకరణం. వైతథ్యము అంటే యథార్థం కాదు అని చెప్పడం కోసం, అంటే ప్రపంచం మిథ్యాభూతము అని చెప్పడం కోసం రెండో ప్రకరణం ఆరంభింపబడుతుంది. అది ఎలాగా అని అంటే ఈ ఏ ద్వైత ప్రపంచము నశించిదే అద్వైత ప్రతిపత్తి కలుగుతుందో, ఈ ద్వైత ప్రపంచం నశిస్తే అద్వైతం యొక్క జ్ఞానం సిద్ధిస్తుంది. అది మొదటి ప్రకరణంలో చెప్పినట్టుగా అద్వైత జ్ఞానం సిద్ధిస్తుంది. సిద్ధిస్తే ఏమవుతుంది అని అంటే, ఒక తాడుని చూసి పాము అని అనుకున్నప్పుడు ఆ తా ఇది పాము కాదు, ఆ పామేమో అనే ఆలోచన పోతే అప్పుడు రజ్జుతత్వం ప్రతిపత్తి కలుగుతుంది కదా, ఇది తాడే తెలుస్తుంది కదా, తాడు యొక్క స్వరూపం తెలుస్తుంది కదా. అలాగే ద్వైతస్య హేతుతః వైతథ్య ప్రతిపాదనాయ ద్వితీయం ప్రకరణం. ఈ ద్వైత ప్రపంచమంతా ఆ కల్పింపబడిన పాము లాంటిది, వాస్తవంగా ఉన్నది బ్రహ్మే, రజ్జు రజ్జుస్థానీయం బ్రహ్మ.
ఈ బ్రహ్మయందు సర్ప వికల్పం కలిగింది. ఈ తాడుని చూసి పామేమో అని అనుకున్నారు. దాన్ని తొలగించి ఇది పాము కాదు అని నిర్ణయం చేసిన తర్వాత ఇది తాడే, పాము కాదు అనే నిర్ణయం మీకు తెలిసింది. అలాగే బ్రహ్మ యందు ఈ ప్రపంచమంతా కల్పితం కనుక ఆ కల్పితమైనటువంటి ప్రపంచమంతా మిథ్యాభూతము లేదు అని నిర్ణయం చేస్తే అప్పుడు ఆ అధిష్టానభూతమైనటువంటి ఆత్మ యొక్క తత్వం మనకి తెలుస్తుంది. దాని చేత బ్రహ్మ సత్యం అనే మాట మొదటి మాటలో తెలిసింది. జగత్ మిథ్యా అనేటువంటి ప్రకరణం రెండో ప్రకరణంలో జగన్మిథ్యాత్వం తెలుస్తుంది. దానికే వైతథ్యం అంట. తస్య ద్వైతస్య హేతుతః వైతథ్య ప్రతిపాదనాయ. మిథ్య మిథ్య అంటే చాలదు, మిథ్య కారణం చెప్పాలి. ఇది ఎందుకు మిథ్య అయింది, యుక్తులతో దీనికి వైతథ్యాన్ని చెప్పడం కోసం, ప్రపంచ మిథ్యాత్వం యుక్తులతో సాధించడం కోసం రెండవ ప్రకరణం ప్రారంభింపబడింది అని రెండోది. తస్య ద్వైతస్య హేతుతః అంటే హేతుతః అంటే కారణములను బట్టి, అంటే హేతువులను అనుసరించి హేతువుల వలన వైతథ్యం అంటే మిథ్యాత్వాన్ని తెలియజేయడం కోసం ద్వితీయ ప్రకరణం. తథా అద్వైతస్యాపి వైతథ్య ప్రసంగ ప్రాప్తౌ యుక్తితః తథాత్వదర్శనాయ తృతీయం ప్రకరణం. అది అయితే ఇలాగైతే ఈ ఎప్పుడైతే మీరు దీన్ని మిథ్య అన్నారో అలాగే అద్వైతం కూడా మిథ్య అవ్వచ్చుగా. ద్వైత ప్రపంచం అంతా ఈ కారణాలు చూపించి ఇది మిథ్య అన్నారు, అలా అద్వైతం కూడా మిథ్యనేమో అనేటువంటి ఒక ఆలోచన ఎవరైనా చేస్తే వాడికి అద్వైతం సత్యము, మిథ్య కాదు అని చెప్పడం కోసం అద్వైతస్యాపి వైతథ్య ప్రసంగ ప్రాప్తౌ, అద్వైతం కూడా మిథ్యాభూతమే అనే ఒక ప్రసంగం చేస్తే దాన్ని పోరను పోగొట్టడం కోసం యుక్తులను బట్టి అద్వైతమునకు తథాత్వం అంటే సిద్ధాంతం, పరమార్థతత్వం. తథాత్వ ప్రతిపాదన అంటే అద్వైతం పరమార్థత, వాస్తవంగా ఉన్నది అద్వైతమే, ద్వైతమే కల్పితము మిథ్యాభూతము అని తేల్చాలి. యదా ద్వైత ప్రపంచం యుక్తుల్ని బట్టి మిథ్యాభూతము అని చెప్తే అద్వైతం కూడా మిథ్యాభూతమేమో అని నువ్వు అడిగితే కాదు నాయనా, అద్వైతం పరమార్థ వస్తువు, నిజంగా ఉంది, ఇది కల్పితం కాదు అని చెప్పడం కోసం మూడవ ప్రకరణం అద్వైత ప్రకరణం అని చెప్పారు. అలా చెబితే అనేక రకాలైనటువంటి ఇతర శాస్త్రీయమైన వాదాలన్నీ అవన్నీ దీనికి విరోధంగా ఉన్నాయి కదా అని అంటే దానికోసం అలాత శాంతి ప్రకరణం అని ఐదో నాలుగో ప్రకరణం. అద్వైతస్య తథాత్వ ప్రతిపత్తి ప్రతిపక్షభూతాని యాని వాదాంతరాణి అవైదికాని తేషాం అన్యోన్య విరోధిత్వాత్ అతత్వార్థత్వేన తదుపపత్తిభిరేవ నిరాకరణాయ చతుర్థం ప్రకరణం అన్నాం. అద్వైతము పరమార్థము అన్నాం.
ద్వైత ప్రపంచమంతా కల్పితము అని రెండో ప్రకరణంలో అయిపోయింది. అద్వైతం కూడా అలాగేనా అంటే కాదు, అద్వైతం పరమార్థంగానే ఉంది అని మూడో ప్రకరణంలో చెప్పాము. చెబితే దీనికి ప్రతిపక్షంగా ఉండేటువంటి అనేక రకాలైన వాదాలు అన్నీ అవైదికములు. అవైదికములైనటువంటి అనేక వాదాలలో అద్వైతం కుదరదు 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 అనేటువంటి ప్రశ్నలన్నీ వస్తే వాటికి అన్నిటికీ సమాధానం ఎలా చెప్తారు అంటే వాటిలో వాటికి అన్యోన్య విరోధం. మీ మాట వాడికి కుదరదు, వాడి మాట మీకు కుదరదు. సాంఖ్యులు చెప్పింది తార్కికులు కాదంటారు, తార్కికులు చెప్పింది సాంఖ్యులు కాదంటారు, ఇంకోటి ఇంకోళ్ళు ఇంకోళ్ళు చెప్పింది ఇంకోళ్ళు కాదంటారు. ఇలా చెప్పని చెబితే ఆ వాదాంతరములన్నీ పరస్పర విరుద్ధములు కనుక అన్నీ తోసిపుచ్చేస్తాం అనేటువంటి దానికోసం వాళ్ళ వాళ్ళ యుక్తుల చేతనే ఒకళ్ళు చెప్పిన దాన్ని మరొకరి యుక్తి చేత, మరొకరు చెప్పిన దాన్ని ఇంకొకళ్ళ యుక్తి చేత వాటిని నిరాకరిస్తే మొత్తం ఆ వాదాంతరములన్నీ నిరాకృతములు అయిపోతాయి. అప్పుడు అద్వైతం పరమార్థత అనే మాట తెలుస్తుంది. దాన్ని చెప్పడం కోసం అలాత శాంతి ప్రకరణం అనేది నాలుగవ ప్రకరణం. అద్వైతస్య తథాత్వ ప్రతిపత్తి ప్రతిపక్షభూతాని, అద్వైతము యొక్క తథాత్వ ప్రతిపత్తి అంటే పరమార్థత ప్రతిపత్తి. అద్వైతం పరమార్థము అనే జ్ఞానాన్ని కలగజేయడానికి దానికి ప్రతిపక్షంగా ఉండేటువంటి వాదాంతరములు అవైదికములు. దీనికి విరుద్ధంగా చెప్పేటువంటి అవైదిక మతాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ అన్యోన్య విరోధిత్వాత్ పరస్పర విరుద్ధములుగా ఉండటం వల్ల అతత్వార్థత్వేన అవి యథార్థాన్ని చెప్పటం లేదు. నిజంగా యథార్థమే చెప్పినట్లయితే ఇంకో దాంతో విరోధం ఉండకూడదు. కానీ మీరు చెప్పిన మాటలు మీ దానికి మీకే పడవు, ఒకటి చెప్పింది రెండో దానికి పట్టలేదు, కనుక ఇదంతా యథార్థం కాదు. మనం వాటిని ఖండించడం కాదు, వాళ్ళు చెప్పిన వాటిల్లోనే వాళ్ళలో వాళ్ళకే విరోధం వచ్చింది, వాళ్ళలో వాళ్ళకే ఒకళ్ళు చెప్పింది రెండో వాళ్ళకి సరిపోవటం లేదు, కనుక అవేవి నిజం కాదు అని తేల్చి అతత్వార్థత్వేన తదుపపత్తిభిరేవ నిరాకరణాయ, వాళ్ళు చేసిన యుక్తులతోటే వాళ్ళని ఖండించడం. సాంఖ్యులు చెప్పిన యుక్తుల చేత తార్కికుల్ని ఖండనం, తార్కికులు చెప్పిన యుక్తుల చేత సాంఖ్యుల్ని ఖండనం, ఈ రెండింటి వల్ల మీమాంసక మత ఖండనం. ఇలాగ అవైదిక మతాలన్నింటినీ ఖండించడం కోసం చతుర్థ ప్రకరణం ప్రారంభించాము అనేటువంటి మాట చెప్పారు. ఇక ఇంతవరకు ప్రథమ ప్రకరణంలో ఏమైంది అంటే ఓంకార నిర్ణయము ఆత్మతత్వ ప్రతిపత్తికి ఉపాయాన్ని బోధిస్తుంది అనే కదా చెప్పిన మాట. చేత నాలుగు ప్రకరణాలు, ఇది శాస్త్ర ఏకదేశ సంబద్ధమైన ప్రకరణము, దీన్ని వ్యాఖ్యానం చెయ్యాలి. దీనికి ప్రయోజనం మూలంలో లేదు, అయినా వ్యాఖ్యాత అయిన భాష్యకారులు దీనికి ప్రయోజనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రయోజనమే చెప్పకపోతే దీనికి ప్రయోజనం లేదేమో అని అందరూ అనుకుంటారు. కనుక అనాశ్వాసం, అవిశ్వాసం వస్తుందేమో అనే భయంతో ప్రయోజనం సంక్షిప్తంగా భాష్యకారులు చెప్పారు. ఏమిటా ప్రయోజనం అంటే అద్వైత భావ ప్రయోజనం. దానికి ఉదాహరణ రోగార్థస్య స్వస్థత. రోగంతో కూడిన వాడికి రోగ నివృత్తి కలిగి స్వస్థత ఏర్పడడం ప్రయోజనం ఎలా అవుతుందో అలాగే ఈ శాస్త్రానికి ప్రయోజనం అద్వైత భావము, మోక్షము. శాస్త్రానికి మోక్షం ప్రయోజనం ఎలా అవుతుందండి? బ్రహ్మజ్ఞానం చేత కదా మోక్షం.
శాస్త్రానికి మోక్షం ప్రయోజనం ఎలా అవుతుంది అని ప్రశ్న చేస్తే ఈ శాస్త్రము బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తుంది, ఆ బ్రహ్మజ్ఞానం వల్ల మోక్షం వస్తుంది కనుక పరంపరయ జ్ఞాన ద్వారా ఈ శాస్త్రమునకు మోక్షం ప్రయోజనము అనేటువంటి నిర్ణయాన్ని కూడా మనకి చూపించారు. దీనిలో నాలుగు ప్రకరణాలు అన్నారు. నాలుగు ప్రకరణాలు వాటి యొక్క సంక్షిప్తమైన స్వరూపం. మొదటిది ఆగమ ప్రకరణం, రెండవది వైతథ్య ప్రకరణం, మూడవది అద్వైత ప్రకరణం, నాలుగవది అలాత శాంతి ప్రకరణం. ఎందుకు ఈ ప్రకరణాలు వచ్చాయి అంటే మొదటి ప్రకరణం ఆత్మతత్వ ప్రతిపత్తికి కారణభూతమైనది. బాగా స్పష్టంగా మోక్షానికి హేతువైనటువంటి ఆత్మ ప్రతిపత్తిని మనం ఆగమ ప్రధానంగా ఆత్మతత్వ ప్రతిపత్తి అంటే ఆత్మ యొక్క యథార్థ జ్ఞానం కలగజేయడానికి ఉపాయాన్ని బోధిస్తుంది అనే మాట చెప్పారు. రెండవది ద్వైత ప్రపంచము కల్పితము, మిథ్యాభూతము, వితథం. వితథం అంటే అబద్ధం అని అర్థం. వైత వితథస్య భావ వైతథ్యం, వైతథ్యం మిథ్యాభూతం, మిథ్యాత్వం. ఆ మిథ్యాత్వాన్ని బోధించడానికి రెండవ ప్రకరణం. దానిలాగే అద్వైతం కూడా మిథ్య అవుతుందేమో అనే ఒక ప్రశ్న వస్తే కాదు, అద్వైతం పరమార్థంగా ఉంది అని చెప్పడానికి మూడవ ప్రకరణం. మీరు చెప్పారే కానీ దీనికి అనేక రకాలైన వాదాలు విరుద్ధంగా కనిపిస్తున్నాయి కదా, ఇతర వాదాలన్నీ ఉన్నాయి, ఆ పరమార్థంగా అద్వైతం ఎలా ఒప్పుకుంటాము అని ఎవడైనా అడిగితే ఆ వాదాలన్నీ పరస్పర విరుద్ధములు, ఒకదానికి ఒకదానికి పొందికలేదు. కనుక వాళ్ళల్లో వాళ్ళకే వాళ్ళ మాటల చేతనే వాళ్ళనే కాదని వాటిని అన్నింటిని నిరాకరించి పరమార్థత అద్వైతం ఉంది అని నిరూపించడానికి నాలుగవ ప్రకరణం అలాత శాంతి ప్రకరణం అని నాలుగిటి యొక్క సంక్షిప్తమైన స్వరూపం వాటి యొక్క ప్రయోజనాలు చూపించారు. ఇక మొదటిది కథం పునర ఓంకార నిర్ణయ ఆత్మతత్వ ప్రతిపత్యుపాయత్వం ప్రతిపద్యతే ఇది. మొట్టమొదటి ఎత్తుకున్నారుగా, మొదటి ప్రకరణం ఆగమ ప్రధానము, ఆత్మతత్వ ప్రతిపత్తికి ఉపాయం చెప్తుంది అంటున్నారు కదా. ఎలా అవుతుందండి ఓంక ఓంకారం చెప్పేస్తే ఆత్మతత్వ ప్రతిపత్తి ఎలా అవుతుంది, ఎలాగ ఎందుకు వస్తుంది? ఓంకారాన్ని చెప్పినంత మాత్రాన లేదా ఉపాసన చేసినంత మాత్రాన ఆత్మతత్వ జ్ఞానం ఎలా కలిగిపోతుంది అని ప్రశ్న. ఓంకార నిర్ణయ ద్వారా ఆత్మ ప్రతిపత్తి అని చెప్పారు కదా మీరు, అది తప్పు. ఎందువలన అని అంటే ఈ ఓంకార నిర్ణయము అనేటువంటిది ఆత్మతత్వ జ్ఞానానికి కారణం కాదు. ఎందువలన అంటే దీనికి ఏదైనా ఒక తార్కికుల యొక్క యుక్తులు ఉంటాయి. ఈ పొగ ఉంది కనుక నిప్పు ఉంది అని ఊహించాడు అనుకోండి, ఇది కారణము అది కార్యము అని అంటే దానికి సంబంధం ఉండాలి. ఈ పొగ ఉంటే ఈ పొగ అనేది నిప్పు లేనిది ఉండదు కనుక ఎక్కడెక్కడ పొగ ఉంటుందో అక్కడల్లా నిప్పు ఉండి తీరుతుంది కాబట్టి ఈ పొగ ఉంది కనుక నిప్పు ఉంది. వన్ని వ్యాప్యో ధూమః ఎత్ర ఎత్ర ధూమః తత్ర తత్ర అగ్ని. ఆ ధూమమునకు అగ్నికి వ్యాప్తి జ్ఞానం ఉండాలి. ఆ వ్యాప్తి జ్ఞానం ఉంటే అప్పుడు దానివల్ల ధూమం చేత వన్ని దర్శనం చేస్తే చేయొచ్చు, వన్ని జ్ఞానం కలిగితే కలగచ్చు. కానీ ఈ ఓంకార నిర్ణయానికి ఆత్మతత్వానికి సంబంధమే ఉంది.
ఎక్కడెక్కడ ఓంకార నిర్ణయం ఉంటుందో అక్కడ ఆత్మ ఉంటుంది అని ఏమైనా ఉన్నాయా? వ్యాప్తి జ్ఞానం లేదు కదా. అలాంటప్పుడు సర్వాత్మభావైన ఆత్మతత్వాన్ని తెలియజేయడానికి ఇది ఎలా కుదురుతుంది అని ఈ ప్రాగుక్తమైనటువంటి ప్రశ్న, ప్రశ్నకి సమా ప్రశ్న ఆక్షేపం అన్నమాట. ఆగమ అంటే ఓంకార నిర్ణయమే ఆత్మతత్వ ప్రతిపత్తి సాధనం అని మీరు చెప్పారు, ఆ మాట కుదరదు. ఎలా అవుతుంది ఓంకార నిర్ణయం ఆత్మతత్వ ప్రతిపత్తికి ఉపాయం ఎలా అవుతుంది అని ప్రశ్న చేశాడు వాడు. దానికి సమాధాన గ్రంథంగా ఉచ్యతే అని ప్రారంభం చేసి ఈ ఓంకార నిర్ణయమే ఆత్మతత్వ ప్రతిపత్తికి కారణం అవుతుంది. సమాధానం ఏమిటి అని అంటే, మీరు అడిగినట్టుగా ధూమము అనే అంటే పొగ బట్టి నిప్పు ఉంది అని ఊహించి వ్యాప్తి జ్ఞానాన్ని మధ్యలో పెట్టి దీన్ని బట్టి వహ్ని సాధనము అనేది అనుమాన ప్రక్రియ, తార్కికులు చేసేటువంటి విధానం, ఊహించడం. ఇక్కడ పొగ ఉంది కనుక నిప్పు ఉండాలి అనేటువంటి మాట. ఆ ప్రక్రియ కాదయ్యా ఇప్పుడు మేము చెప్పేది, శృతి ప్రామాణ్యాన్ని బట్టి మేము చెప్తున్నాం. ఇక్కడ ఈ అనుమానము వ్యాప్తి జ్ఞానము వాటి యొక్క సంబంధం లేదు అని రాస్తున్నారు చూడండి. కథమితి అని వ్యాఖ్యానం తర్వాత ఆనందగిరిలో చూడండి. నవయం అనుమానావస్తంభాతు ఓంకార నిర్ణయం ఆత్మ ప్రతిపత్యుపాయం అభ్యుపగచ్చామహ. అనుమానాన్ని బట్టి, అనుమానము ఆధారంగా, అనుమాన ప్రమాణం యొక్క సహకారంతో ఈ ఓంకార నిర్ణయం ఆత్మ ప్రతిపత్తికి కారణము అని మేము అంటలేదు. మీరు అప్పుడు వ్యాప్తి లేదు అని అనొచ్చు. వన్ని ధూమాలకి వ్యాప్తి ఉన్నట్టుగా ఆత్మతత్వ జ్ఞానానికి ఓంకార నిర్ణయానికి వ్యాప్తి లేదు. ఇది ఉంటేనే అది ఉంటుంది, అది లేకపోతే ఇది ఉండదు, ఇలాంటి వ్యాప్తి లేదు అని మీరు అడిగారు. రైటేనయ్యా, మేము అనుమానం కనుక ఆధారపడితే, అనుమానం మీద ఆధారపడి ఈ నిర్ణయం చేస్తే అప్పుడు మీ ప్రశ్న కరెక్టే, కానీ మేము అలా చేయట్లేదు. మరి మాకు మీకు నిర్ణయం ఏమిటి అధికారం అని అంటే, కింటు శృతి ప్రామాణ్యాత్ తన్నిర్ణయ తద్ధీతు తద్ధీహేతు. శృతి ప్రామాణ్యం చేత తన్నిర్ణయ అంటే ఓంకార నిర్ణయ, తద్ధీహేతు అంటే ఆత్మతత్వ ప్రతిపత్తి హేతు. అది మా సిద్ధాంతం. మేము ఈ ఓంకార నిర్ణయము ఆత్మతత్వ ప్రతిపత్తికి ఉపాయము అంటున్నాం. ఈ దేన్ని బట్టి అంటే శృతిని బట్టి, అంతేగాని అనుమానాన్ని బట్టి కాదు. అనుమానాన్ని బట్టి చూస్తే వ్యాప్తి లేదు అని మీ ప్రశ్న కరెక్టే, కానీ మేము దాని మీద ఆధారపడలేదు. మేము వేదాన్ని నమ్ముకున్నాం. వేదంలో ఏం చెప్పారు అనేటువంటి మాటను బట్టే దీన్ని బట్టి చెప్పుకుంటూ ఉండాలి. అది ఎవరు చెప్పారండి మీకు అన్నాడు. మీరందరూ మనం కథలు చదివాం కదా. యమధర్మరాజు నచికేతసుడిని గురించి ఏం చెప్పాడు? నచికేతసుడు ఏమడిగాడు? అన్యత్ర ధర్మాద్ అన్యత్ర ధర్మాత్ అన్యత్రాస్మాత్ కృత కృతాత్ అని ప్రశ్న చేశాడు. అలాగే ఇక్కడి నుంచి పడిపోయినటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ తిరిగి వస్తారా రారా?
అస్తి చేకే నాయమస్తి ఇది చైకే అని ఓ ప్రశ్న చేస్తుంది. దీనికి సమాధానం చెప్పండి అని అడిగాడు నచికేతసుడు. అప్పుడు యమధర్మరాజు గారు ఏం చెప్పారు అని అంటే అది రాస్తున్నారు చూడండి. ఉచ్యత ఇతి తత్ర మృత్యునా నచికేత సంప్రతి ఓమిత్యేతదిత్యనేన వాక్యేన బ్రహ్మత్వేన ఓమిత్యేతద్ ఉపదిష్టం. ఎస్ సర్వే సర్వే వేద యత్పదమామనంతి తపాంసు సర్వాణి యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్ అని సమాధానం చెప్పారు. అందుకే దాన్ని బట్టి తెలుస్తుంది సర్వము తెలియాలి అంటే ఓంకారం తెలియాలి. అంచేతనే యమధర్మరాజు గారు నచికేతసుడికి ఓం అనే ఓంకారం ఉపదేశం చేశారు. ఈ ఓంకారం తెలిస్తే ఓంకారమే సర్వము, సర్వ ఆత్మతత్వ ప్రతిపత్తికి కారణభూతము ఓంకారమే అనేటువంటి మాట. నేను సమాధం బాగా ఆలోచిస్తే, ఓంకారాన్ని సమాధితో బాగా ఉచ్చరిస్తే చైతన్యం స్ఫురిస్తుంది. అది ఓంకార సామీప్యాదేవ శాఖాచంద్రమన్యాయేన ఓంకార శబ్దేన లక్ష్యతే. అంటే ఓంకారము కాదు ఆత్మతత్వ ప్రతిపత్తికి కారణం. ఓంకారాన్ని ఉచ్చరించిన వెంటనే ఓంకార సామీప్యంతో చైతన్యావభాసం కలుగుతుంది. అది ఎలాగా అంటే శాఖాచంద్రమ సన్యాయము అంటాడు. అంటే వాడెవడో చంద్రుడు ఎక్కడున్నాడు రాని అంటే ఆ పక్కన చెట్టు ఉంటే ఆ చెట్టు కొమ్మ ఉంది చూడు, ఆ కొమ్మ చూడు, ఆ కొమ్మ మీద చెట్టు ఉంది, శాఖాయాం చంద్రహ అని. ఈ కొమ్మకి చంద్రుడికి ఏం సంబంధం అని అంటే ఆ కొమ్మ దగ్గర చంద్రుడు కనిపిస్తున్నాడు, ఆ శాఖ సమీపంలో చంద్రుడు కనిపిస్తున్నాడు కనుక శాఖాచంద్రమ సన్యాయము అనేటువంటి పేరు చెప్పారు. ఆ రకంగానే ఇక్కడ కూడా ఓంకారము అనేటువంటిది బాగా ఉచ్చారణ చేసి సమాధిని పొందితే దానిలో ఓంకార శబ్దం చేత ఆ చంద్ర చైతన్యమే స్ఫురింపబడుతుంది, లక్షణయా చెప్పబడుతుంది. ఏన లక్షణయా ఓంకార నిర్ణయ బ్రహ్మధీహేతు ఇది వివక్షిత శృతి ఉదాహరతి అని ఆ వివక్షితమైన శృతికి అభిప్రాయం ఇది. ఓంకారాన్ని నువ్వు బాగా సమాధి చిత్త సమాహితమైన మనస్సుతో ఓంకారం ఉచ్చరిస్తే దాంతో ఒక చైతన్యం యొక్క స్ఫూర్తి కలుగుతుంది. ఆ చైతన్యమే సర్వవ్యాపకము, ఆత్మతత్వ ప్రతిపత్తికి కారణము అనేటువంటి మాట చెప్తారు. కనుక ఓంకార నిర్ణయం సర్వాత్మత్వ ప్రతిపత్తికి అంటే ఆగమ యొక్క తత్వ నిర్ణయానికి, అత్యంత ఆత్మతత్వాన్ని నిర్ణయానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశ్యంతో ఈ ప్రకరణం ప్రారంభింపబడుతుంది. ఇక్కడ కాకుండా రేపు తర్వాత ఈ ప్రకరణంలోకి మొదలుపెడతాను. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి.